ఇవి కందులు ఫ్రెండ్స్. కందులు పొయ్యి మీద బాణట్లో వేసుకొని ఇట్లా వేయించుకోవాలి. మన పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అయితే ఇట్లా కొంచెం బూడిద కూడా వేస్తారండి. ఎందుకో నాకు కూడా తెలియదు. నేను కూడా అట్లాగే వేసి వేయించుతాను అనమాట. వేయించుకొని కొంతసేపు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండబెట్టి వాటిని అమ్మమ్మ చేస్తుంటే నేను విసురుతూ ఉన్నాను అనమాట. సచ్చు గింజలు అవి ఉంటే అమ్మమ్మ చేస్తూ ఉంది ఒక పక్క, ఒక పక్క నేను విసురుకుంటా కూర్చోన్నాను. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇది విసిరిన తర్వాత మళ్ళీ రోట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. దంచుకొని తర్వాత చెరుక్కుంటాము. అమ్మమ్మ నేను ఫస్ట్లో అయితే అమ్మమ్మే చేస్తుండేది అన్నీ. నేను నిదానంగా నేర్చుకున్నాను అనమాట అన్నీ. ఇప్పుడైతే నేనే అన్నీ చేస్తున్నాను. కొంచెం అమ్మమ్మ చేస్తుంది కదా, అట్లా చేయడం కొంచెం రాదు ఇంకా. ఇవన్నీ అయితే చేసుకుంటాను. అదే అండి, కందిపప్పు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. అంగట్లో తెచ్చుకొని మనం పప్పు చేసుకునేది అదొక రకము. ఇవైతే టేస్ట్ బాగుంటాయి ఇట్లా వేయించుకొని మనం తయారు చేసుకుంటే. మిల్లులు టౌన్లో ఉండే వాళ్ళైతే మిల్లులకు వేయించుకుంటారు friends. Thank you for watching. Please do subscribe.